Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ ఏంటంటే మొన్నటిదాకా ఒక్కొక్క రోజు కొన్ని కొన్ని చెప్తున్నాను కదా, ఇవాళ దరిద్రం పట్టడానికి కొన్ని తెలుస్తాయి. మనం చేసే పనులు, మనం మాట్లాడే మాటలు, వీటి వల్ల కూడా మన దరిద్రం పడుతుందని మనకే తెలిసిపోతూ ఉంటుంది. అయితే మీరు ఇది మీకు ఎలా తెలుసును అని మీరు అనుకోవచ్చు. ఇది నేను చెప్తున్నా కదా, తాళపత్ర అనేది గ్రంథాలు చదువుతున్నాను, అందులోంచి మీకు కొన్ని కొన్ని పాయింట్స్, కొన్ని కొన్ని నాకు నచ్చినవి, మనకి పనికొచ్చేవి, ప్రతి మనిషికి పనికొచ్చేవి కొన్ని మాత్రమే చెప్తున్నాను, స్కిప్ చేయకుండా వినండి. అంటే ఇవి మనం ఇప్పుడు చేస్తున్న పనుల్లోని, ఇప్పుడు నేను చెప్పిన మాటల్లోని ఎవరైనా చేస్తారనుకోండి, అవి తప్పించారనుకోండి, దరిద్రం నుంచి బయటపడతాయి. ఎవరికి దరిద్రం ఇష్టం ఉండదు కదండి. దరిద్రం అంటే డబ్బు ఒక్కటే కాదండి, అనారోగ్యము, లేకపోతే ఇతరులతో పొత్తు లేకపోవడము, లేకపోతే ఇంక రకరకాల సమస్యలు రావడం, మానసిక ఆందోళన, మానసిక సమస్యలు, శారీరక సమస్యలు, అనారోగ్యాలు, తర్వాత డబ్బు లేకపోవడం, అన్నీ కూడా, ఇవన్నీ కూడా దరిద్రానికి చిహ్నాలు. కాబట్టి అవి ఏంటో వినండి, స్కిప్ చేయకుండా కొన్ని పాయింట్స్ చెప్తాను. నిద్ర లేస్తాము, బ్రష్ చేసుకుంటాం, కాఫీ తాగుతాం, స్నానం తాపీగా చెయ్యొచ్చులే, ఏం తొందర అనేసి తిండి తినేస్తాం. ముందు బ్రేక్ఫాస్ట్ అంటాం, లంచ్ కూడా చేసిస్తారు కొంతమంది, రాత్రికి చెయ్యొచ్చులే అని. అది పెద్ద దరిద్రం, నెంబర్ వన్ పాయింట్. అది చాలా చాలా ఇంపార్టెంట్ అయింది. ఏమిటి అంటే స్నానం లేకుండా తిండి తినకూడదు. ఇది ఇవాళ చెప్పే దరిద్రాల్లో మొదటి మొదటి ఫస్ట్ పాయింట్. సెకండ్ది, నిద్ర లేచిన తర్వాత పక్క బట్టలు మడత పెట్టరు చాలామంది. అవి కప్పుకునే మళ్ళీ రాత్రి కప్పుకుంటాం కదా, ఇవాళ చలికాలం కదా, మధ్యాహ్నం కప్పుకుంటాం కానీ ఉంచేస్తారు. అది పరమ దరిద్రం. ఎందుకంటే దరిద్ర దేవత దుప్పట్లోని పక్కల మీదే ఎక్కువ నివసిస్తుంది. అందుకనే పక్కల మీద కూర్చొని తినకూడదు, పక్కల మీద కూర్చొని ఏ పని చేయకూడదు, ఇవన్నీ చెప్తుంటారు. పక్క బట్టలు మంచివి కావని. ఎందుకు దరిద్ర దేవత. కాబట్టి లేవగానే దుప్పట్లు మడత పెట్టుకోండి, రగ్గులు మడత పెట్టుకోండి, మళ్ళీ పడుకుంటే మళ్ళీ ఇప్పుకోండి, మళ్ళీ మడత పెట్టండి. అది మంచిదే కదండి. అది చేయడం వల్ల ఏంటంటే మీకు ఒక దరిద్ర దేవత కాదు, మీ చేతులకి మంచి ఎక్సర్సైజ్. ఇలా తీసి దులుపుతూ ఉంటాము, ఇలా మడత పెడుతూ ఉంటాము, చేతులకి ఎంత ఎక్సర్సైజు. కాబట్టి తప్పకుండా ఆ పని కూడా లేవగానే పక్క బట్టలు మడత పెట్టండి. పెట్టకపోతే మీకు మీ ఇంట్లో దరిద్ర దేవత కూర్చున్నట్టే. మూడో పాయింట్, మలము మూత్ర విసర్జన అయిన తర్వాత కాళ్ళు కడుక్కోరు చాలామంది. చాలా బ్యాడ్ హ్యాబిట్. చెప్పులతో, ఇవాళ ఫ్యాషన్గా చెప్పులతో వెళ్ళిపోవడం, చెప్పులతో వెళ్ళిపోవడం, లేకపోతే ఎలాగ వెళ్ళినా కూడా కాళ్ళు కడుక్కోకుండా రావడం, ఎందుకు బాత్రూమ్ తడవకూడదు అనుకోవడం, ఏవో రకరకాల బద్ధకాలు ఏదో అవుతుంది. దానివల్ల కూడా దరిద్ర దేవత కాళ్ళలోనే అరిపాదంలో వెంటనే అందుకుంటుందట దరిద్ర దేవత. కాబట్టి తప్పకుండా కాళ్ళు కడుక్కోవడం మొదలుపెట్టండి ఇది విన్న వెంటనే. అది కత్తిరించిన గోళ్ళని, జుట్టుని ఇంట్లో ఉంచడం వల్ల సంపదలు నశిస్తాయి, ఉన్న సంపద నశిస్తూనే ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడాను కత్తిరించిన గోళ్ళను కానీ కత్తిరించిన జుట్టును కానీ వెంటనే బయట పారేయడం నేర్చుకోండి.
పారే మ్యాక్సిమం బయట పారేయండి. ఇన్ కేసు మనలాగా అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు కిందకి వెళ్ళి పారేయలేని వాళ్ళు ఒక కవర్లో వేసి డస్ట్బిన్లో పడేయండి. ఆ డస్ట్బిన్ చెత్త వాళ్ళు వచ్చి తీసుకెళ్ళినప్పుడు వాళ్ళకి ఇచ్చేస్తే వెళ్ళిపోతుంది మన ఇంట్లో. అది అంతేకాని నిలవ ఉంచకండి ఎప్పుడూను. నిజమే కదండి, ఎక్కడెక్కడో తిరిగి తిరిగి వస్తాం, ఏవేవో చేసి చేసి వస్తాం. కాళ్ళ కింద ఎన్ని రకాలు పడతాయి, దిష్టి తీసినవి పడతాయి, ఎవరెవరో ఇంట్లో ఏవో భూత పిశాచాలు అంటారు, ఏవో చేసుకుంటూ ఉంటారు. ఎవరి నమ్మకాలకు వాళ్ళు చేసుకుంటారు, తప్పు పట్టకూడదు. కానీ వాళ్ళు రోడ్డు మీద పడిస్తారు, మనం చూసుకోము, తొక్కుతాము. ఒకవేళ కారులో వచ్చినా బైక్ మీద వచ్చినా మన బైక్ తొక్కుతుంది, మన కారు తొక్కుతుంది. కాబట్టి ఇలాంటివన్నీ వచ్చాయనుకోండి ఇంట్లోకి దరిద్ర దేవత వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇంట్లోకి రాగానే చెప్పులు బయట ఇప్పేసి కాళ్ళు కడుక్కొని, అప్పుడు మనం ఎవ్వరింటికి వెళ్ళినా, మన ఇంటికి మనం కాదు, మన ఇంటికి మనం వస్తే ఇంకా కంపల్సరీ. ఎవరైనా దూరం మరీ మొహమాటస్తుల ఇంటికి వెళ్తే అడగలేం కదా బాత్రూము. కాబట్టి కాళ్ళు కడుక్కోవడం నేర్చుకోండి. ఫస్ట్ కాళ్ళు చేతులు కడుక్కొని, కళ్ళు ఇలా తడి చేతితో తుడిచేసుకొని వచ్చిండి. మనం వెంట ఏ దరిద్ర దేవత ఉండదండి, మనం ఎంతో ఆరోగ్యంగా సంతోషంగా ఉండగలుగుతాము. ఇది అనారోగ్యానికి కూడా ఎక్కువ దారితీస్తుంది. ఏవేవో తొక్కుతాం కదా, అదేంటి ఆ పీడలు ఆ ఆ దిష్టిలు అవి మనకి తగలచ్చు. కాళ్ళు కడుక్కుంటే అక్కడికి అది వదిలేసినట్టు అనమాట. అప్పుడు ఆరోగ్యంగా కూడా ఉండగలుగుతాం. అది ఎక్కడెక్కడో తిరుగుతాం, బయట ఎక్కడో తిరుగుతూ ఉంటాం, ఎన్నో రకాలను తొక్కుతాం, నడుస్తాం. అదే చెప్పులతోటి ఇంట్లోకి రాకూడదు. ఎట్టి పరిస్థితుల్లో చెప్పులు బయట చెప్పులు ఇంట్లోకి తేకూడదు. గుమ్మం బయట, అది గుమ్మానికి ఎదురుగుండా కూడా ఇప్పకండి. గుమ్మం బయట ఓ పక్కకి ఇప్పుకొని రండి. గుమ్మం ఎదురుగుండా కానీ మరీ గుమ్మం పక్కనే కానీ అసలేదు. గుమ్మం దూరం, గుమ్మానికి కొంచెం దూరంగా ఓ పక్కగా ఓ గోడ దగ్గర విప్పుకొని ఇంట్లోకి రండి. లేదంటే మీతో పాటు మీ దరిద్ర దేవత చెప్పులతో పాటు ఇంట్లో తిష్ట వేసిందంటే మరి కదలదనమాట. అంటే ఇదేంటంటే శనివారం నాడు తలదంటే పోసుకోపోతే దురదృష్టం కలుగుతుంది అంటారు. అది కొంతమందికి అండి. ఇది నేనేంటంటానంటే కొంతమందికి ఒక్కొక్కరికి ఒక్కొక్క వారమే సూట్ అవుతుంది. నాకు తెలిసి నేను అనుభవం మీకు చెప్తుంది. నేను శనివారమే చేస్తాను సుమండి, అది కూడా చెప్తున్నాను. నాకు శనివారం చేస్తే బాగుంటుంది. మిగిలిన రోజుల్లో చేస్తే ఏదో ఒకటి గొడవ అవుతుంది, దుఃఖం వస్తుంది, అనవసరమైన ఆలోచనలు వస్తాయి, అనారోగ్యం వస్తుంది, ఏవో రకరకాలు వస్తున్నాయి. శనివారం తలంటి పోసుకున్నాను అనుకోండి, అసలు నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఆ వీక్ అంతా సంతోషంగా గడపగలుగుతాను. ఇది నాకు నేను అబ్జర్వ్ చేసుకున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. అలాగే ఎవరికి వాళ్ళు అబ్జర్వ్ చేసుకోండి. ఎక్కువగా శనివారం అందరికీ మంచే జరుగుతుందని ప్రతి పుస్తకంలోని ప్రతి శాస్త్రంలోని చెప్పబడింది కాబట్టి మీ మీ అనుభవాలు బట్టి మ్యాక్సిమం మీకు మంచిగా సూట్ అయిందంటే శనివారమే పెట్టుకోండి. తలంటి స్నానం ఎప్పుడు కూడా శనివారం మీకు సూట్ అయిందంటే మటుకు శనివారమే పెట్టుకోండి. ఎంత క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా తలంటి మటుకు శనివారం పోసుకోవడం నేర్చుకోండి. తర్వాతది చిరిగినవి పాత బట్టలు అస్సలు వేసుకోకండి.
పారేయండి. ఉన్నది ఇప్పుడు మనకి పదే జతలు ఉన్నాయి, అందులో రెండు చిరిగిపోయాయి. దాన్ని మనం ఎందుకండి దాచి ఎందుకైనా పనికొస్తుంది ఎందుకైనా పనికొస్తుంది అనుకోవడం పిచ్చి వెర్రిను. మీరు వాడారు, మీకు నా పాత అయిపోయింది పిచ్చి, వెంటనే ఎవరికైనా దానం చెయ్యండి. దానం చేయకపోతే ఎంతమందో ముష్టి వాళ్ళు ఉంటారు, లేదంటే ఏదో ఒక దానికి వాడి ఇచ్చిండి, కానీ మీరు వేసుకోకండి. పాత దుస్తుల్లోని శని శని బాగా ఉంటుంది అంటారు మొదటి. ఇంకోటి కూడా అంటే ఇది కూడా సా సైంటిఫిక్గా కూడా ఏంటంటే నాకు తెలిసి నా ఇది కూడా నా ఎక్స్పీరియన్స్, అది పాతది అయిపోయిందంటే కొంచెం కంఫర్ట్ ఉంటే ఓకే అంతవరకును. కొన్ని కొన్ని కొత్త బట్టలే కంఫర్ట్ ఉండవు, వేసుకుంటే గుచ్చుకున్నట్టు, చిరాగ్గా ఉన్నట్టు, అన్ఈజీగా ఉన్నట్టు ఉంటాయి. అలాంటి మనం ఏం చేస్తాం, దాచుతాం, మళ్ళీ ఎప్పుడైనా పనికొస్తుందాము. ఎప్పుడైనా ఇంట్లో చెత్త పేరుకుపోవడం ఏమీ లేదు. ఒకసారి చూస్తారు, రెండు సార్లు చూస్తాం, మూడు సార్లు చూస్తాం, మీకు సూట్ అవ్వలేదు, వెంటనే తీసి ఎవరికి సూట్ అవుతుందో అది కొత్త చీరే కొత్త బట్టలే అని కూడా వాళ్ళకి ఇవ్వడం మొదలెట్టేయండి. ఇస్తే ఎంతో మంచేనండి అంటారు. ఇవాళ పాత బట్టలు ఇవ్వద్దు ఎవరికైనా, ఇవ్వకపోతే ఏం చేస్తారండి పాత బట్టలు? వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళు బొంతలు కుట్టుకుంటారు, లేదన్నా చేసుకుంటారు పని వాళ్ళు తీసుకెళ్ళి. మనకెందుకు అవన్నీను? మన ఇంట్లోంచి మన పాత వస్తువు వెళ్ళిపోయిందా లేదా, మన ఇల్లు శుభ్రంగా ఉందా లేదా, ఇదే ఆలోచించాలి. అవతల వాళ్ళకి ఇష్టం, వాళ్ళకి ఇష్టమైందా వాళ్ళు తీసుకుంటారు, లేకపోతే వాళ్ళు ఎక్కడ రోడ్డు మీద పడేస్తారు, ఏమన్నా చేస్తారు. లేదు చాలామంది వాళ్ళు రేపు నుండి పాపం వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చేస్తే పని వాళ్ళు అంతే ఖరీదు, కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎంత ఉంది, బొంతలు కొట్టుకుంటారు, అన్నీ చేస్తారు. కాబట్టి ఇది తప్పకుండా చెయ్యండి. విరిగిన వస్తువుల్ని వాడకూడదు. విరిగిపోయిన గాజు కప్పులు ఉంటాయి, మనం ఏమంటాం కప్పు కొంచెమే కదా విరిగిందని. కానీ నేను అలా కక్కుర్తి పడితే మా వారు తిడతారు, ఎందుకు విరిగిన కప్పు ఉంచో విసిరి అని చెప్పి ముందు తీసుకెళ్ళి డస్ట్బిన్లో పడిస్తారు తనే. విరిగిన కప్పు వాడకూడదు, విరిగిన వస్తువులు ఏది వాడకూడదు. ఉన్న మీకు పది సామాన్లు రెండు సామాన్లు విరిగిపోయిన ఐదు సామాన్లు విరిగిపోయిన ఉన్న ఐదు సామాన్లు సర్దుకోండి. సర్దుకోవడం అన్నది అంటూ వస్తే ఈ ఒక్క సామాన్తో కూడా మనం ఎన్నన్నా చేయగలుగుతాం. సర్దుకునేందుకు నేర్చుకోవడం, సర్దుబాటు గుణం తెలుసుకుందుకు కూడా ఇలాంటివన్నీ చాలా ఉపయోగపడతాయండి. తర్వాతది గడప మీద కూర్చోవడం. చాలామంది వచ్చి ఎత్తుగా ఉంటుంది కదా, మామూలుగా క్యాజువల్గా గడప ఎత్తుగా ఉంది కదా అని కూర్చుంటారు. అస్సలు కూర్చోకండి. గడప మహాలక్ష్మి, గడప మీద కూర్చుంటే అష్టదరిద్రాలు వస్తాయి. అందులో దాని మీద తుమ్మితే గడవరాని గండాలు వస్తాయి. కాబట్టి ఎట్టి బస్సు గడప మీద కూర్చోకండి. తర్వాత చెప్పులు లేదా బూట్లు మనం ఇప్పుతాం, గబగబా ఇప్పేసేది లోపలికి వస్తూ ఉంటాం, లేదా పొరపాటుని కాలు తగిలో ఇది బోర్లా పడిపోతాయి చెప్పులు బూట్లను. చాలా తప్పుటండి అది. ఎట్టి పరిస్థితిలోనూ కూడా నా బోర్లా పడకూడదు అనమాట. వెంటనే వెనక్కి తిప్పేయండి. బూట్లు చెప్పులు ఏమన్నా ఇలా తిప్పి ఉన్నాయనుకోండి, ఉల్టా ఉన్నాయనుకోండి, వెంటనే తిప్పేయండి. అప్పుడు జాగ్రత్తగా, అప్పుడు మనకి ఎంతో మేలు జరుగుతుంది. అలాంటి అది మటుకు దరిద్రం ఒకటే కాదు, ఇంకా ఎన్నో అశుభ కార్యాలు జరుగుతాయి ఇంట్లోనే. కాబట్టి అలా చేయకూడదు. ఇంట్లోని తాళం కప్పలు ఏమైనా ఇనప సామాన్లు అవి ఉంటే తుప్పు పడతాయి, అలాగే ఉంచేస్తాం. మీకు ఓపిక ఉందా తుప్పంతా వదులుచుకొని క్లీన్ చేసి ఒక కవర్లో పెట్టి తుప్పు పట్టకుండా పెట్టుకోండి. లేదా తుప్పు వదలట్లేదు, మీకు పనికిరాదు ఆ వస్తువు, వెంటనే డస్ట్బిన్లో పడేయండి.
దాంతో మీ ఇంట్లో సగం వెలుగు వస్తుంది, ఇంట్లోకి వెలుతురు వస్తుంది బాగాను. తర్వాత ఏంటి, పళ్ళు విరిగిపోయిన దువ్వెనలు ఉంటాయి, కొంచెం కొంచెం పళ్ళు విరిగిపోతే ఆ అయిపోతుంది కదా అయిపోతుంది దువ్వుకుంటాం. చాలా దరిద్రం ఉంటండి పళ్ళు విరిగిన దువ్వెనతోటి తల దువ్వుకుంటే చాలా అంటే చాలా దరిద్రం అంట. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో పళ్ళు విరిగిన దువ్వెన ఇంట్లో ఉంచకండి, వెంటనే బయటపడేయండి. అది గుడికి వెళ్ళి రాగానే చాలామంది బయటికి వెళ్ళి కాళ్ళు కడుక్కోమన్నామని కదా, గుడికి వెళ్ళి రాగానే కాళ్ళు కడుగుతారు. అది చాలా తప్పు. వచ్చిన భక్తి పుణ్యం కూడా పోతుంది మనకి. కాబట్టి గుడికి వెళ్ళి రాగానే పది నిమిషాలు అలా కూర్చోవాలి మనం ధ్యానం చేసుకుంటూ. తర్వాత మీరు కాళ్ళు కడుక్కోండి. ఆ తర్వాత లాస్ట్ బయట అండి, గుడి నుంచి నువ్వు ఖాళీ పాత్రలు వెనక్కి తీసుకురాకండి అంటే మీరు అనుకోవచ్చు మరి గుడిలో ప్రసాదం ఇచ్చి ఖాళీ, అందుకే గుడిలో ప్రసాదం ఇచ్చిన తర్వాత గుడిలో వాళ్ళు కూడా ఏదో ఇంతో అంతో ప్రసాదం మనకు ఉంచి ఇస్తారు. మనమేమంటాం, ఒక్కొక్కళ్ళు ఏమంటాం, అక్కర్లేదు కూడా పంచిండి పంచిండి అంటాం, లేదా ఎవరికో మనమే ఊడ్చేసి పడేస్తాం. ఎప్పుడూ అలా చేయకండి. ఇంత ఉంచుకోండి ప్రసాదము, ఇంటికి తెచ్చుకోండి. ఇంటికి తెచ్చి మీరు నోట్లో వేసుకోండి. మీ ఇంట్లో ఉన్న వాళ్ళ పిల్లలో భర్తో భార్యో ఎవరుంటే వాళ్ళకి ఇంట్లో వాళ్ళందరికీ ఇంత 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 పెట్టి మీరు నోట్లో వేసుకోండి. ఇంటికి తెచ్చాకే ఖాళీ చేయండి. అందుకే ఎవరైనా కూడానండి మనకు పసుపు కుంకుమ పెట్టినా కూడా పసుపు కొంచెం కుంకుమ పసుపు కొంచెం ఉంచి వాళ్ళకి వెనక్కి ప్లేట్ ఇస్తారు. ఊడ్చకూడదు, ఏది కూడా ఊడ్చి ఎవరి దగ్గర తీసుకోకూడదు, ఎవరికి ఇవ్వకూడదు మనం కూడా. ఇవండి వాళ్ళని చెప్పదలుచుకున్నవి. ఎలా ఉన్నాయో కామెంట్లు పెట్టండి. దరిద్ర దురదృష్టం పట్టడానికి ఇవి ముఖ్యంగా ఇవి ఏంటంటే దరిద్రానికన్నా అనడం కన్నా దురదృష్టం పట్టడానికి ఇన్ని కారణాలు ఉన్నాయి. కాబట్టి ఇవి ఇవన్నీ జాగ్రత్తగా పాటి, అన్నీ కష్టమైనవి ఏమీ లేవు. జాగ్రత్తగా పాటించామనుకోండి ఎంతో హాయిగా సంతోషంగా సుఖంగా ఉండగలుగుతాం. ఇవి నేను చెప్పాల్సినవి ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టడం మర్చిపోకండి. లేక కాదు, చెయ్యండి తప్పకుండాను. ఓకేనా? Thank you.